హలో అండి ఆం డాక్టర్ కీర్తి ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ ఫార్టీ నైన్ హాస్పిటల్ వైజాగ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నానండి సో ఈరోజు మనము చాలామంది పేషెంట్స్ మేడం మాకు ఎక్స్ కౌంట్ అనేది చాలా తక్కువగా ఉంది సో దీనికి మేము ఏ ట్రీట్మెంట్స్ తీసుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు సో ఈ వీడియోలో నేను ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను సో యూజువల్గా ఏంటంటే ఫిమేల్స్లో రైట్లో ఒక ఎయిట్ ఎగ్స్ లెఫ్ట్లో ఒక ఎయిట్ ఎగ్స్ అలా ఉంటాయన్నమాట బట్ కొంతమంది పేషెంట్స్కి కొన్ని రకాల జెనెటిక్ రీజన్స్ మూలంగా కానీ లేదంటే ఎండోమెట్రియోసిస్ అంటుంటారు ఆరు కొన్ని రకాల పీఐడిస్ ఇన్ఫెక్షన్ మూలంగా సో ఎటువంటి కారణాల వల్ల ఎగ్స్ కౌంట్ అనేది తక్కుతూ ఉంటుంది సో ఇలా తక్కువ ఉండే పేషెంట్స్కి మనం కొంచెం తొందరగా ఆ ట్రీట్మెంట్ అనేది తీసుకున్నట్లయితే మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటాయి సో ఇందులో ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ ఎలా డిటెక్ట్ చేయాలి ఎక్స్ కౌంట్ తక్కువ ఉంది అనుకుంటే సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఫర్టిలిటీ కన్సల్టెంట్ని ఒకసారి కన్సల్ట్ అయితే మీకు స్కాన్ అనేది చేయడం జరుగుతుంది సో ఫస్ట్ థింగ్ ఈజ్ ట్రాన్స్ ఫెజైనాల్ అల్ట్రాసౌండ్ సో ఈ అల్ట్రాసౌండ్లో మీకు మీకు ఎక్స్ కౌంట్ ఎంతుంది రైట్లో ఎంత ఉంది లెఫ్ట్లో ఉంది అనేది ఒకసారి చూడడం జరుగుతుంది సో దెన్ మీకు ఒక బ్లడ్ టెస్ట్ అనేది చేస్తారు సో దీన్ని యాంటీ ములేరియన్ హార్మోన్ అంటారనమాట సో ఈ బ్లడ్ టెస్ట్లో కూడా మనకి మీ ఎగ్స్ కౌంట్ అనేది ఎంత ఉంది కొంచెం ఐడియా వస్తుంది దెన్ ఇంకొకటి ఏంటంటే మీ ఏజ్ వైజ్ కూడా మీ ట్రీట్మెంట్ ప్లాన్ అనేది ఉంటుంది సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎగ్ కౌంట్ చాలా తక్కువగా ఉంది సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైట్లో టూ ఎగ్స్ లెఫ్ట్లో టూ ఎగ్స్ ఉన్నాయి మీ ఏజ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అలా ఉంది మెయిల్ ఫ్యాక్టర్ హస్బెండ్ యొక్క పారామీటర్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి సో ఇటువంటి పేషెంట్కి ఏంటంటే మనం ఎక్కువ రోజులు ఐయుఐ ట్రీట్మెంట్స్ కానీ వోబులేషన్ ఇండక్షన్ అని కానీ ఇలా చిన్న చిన్న ట్రీట్మెంట్స్లో ఎక్కువ మనం టైం వేస్ట్ చేయకూడదు సో ఇలాంటి పేషెంట్స్కి మనకి డైరెక్ట్గా ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో సక్సెస్ అనేది బాగుంటుంది లేదు కొంచెం బార్టర్ లైన్ రిజర్వ్ ఉంది సో ఫర్ ఎగ్జాంపుల్ ఏఎంహెచ్ వన్ ఉంది కొంచెం ఎక్క రైట్లో ఒక త్రీ ఎక్స్ లెఫ్ట్లో ఒక త్రీ ఎక్స్ ఇలా ఉన్నాయి అనుకుంటే మనం ఇటువంటి వాటికి ఒక వన్ ఆర్ టూ సైకిల్స్ అయ్యి ట్రై చేసి సో ఫెయిల్ అయినట్లయితే వెంటనే ఐబీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి ఉంటుంది సో ఈ విధంగా అంటే యంగ్ పేషెంట్స్ గురించి చెప్తున్నాను అంటే ఈవి ఎగ్స్ యంగ్ ఏజ్ ఉన్న పేషెంట్స్ అంటే వయసు తక్కువ ఉన్న పేషెంట్స్ కూడా ఎగ్ కౌంట్ తక్కువ ఉన్నప్పుడు మనకి ఐవిఎఫ్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం ద్వారా మనకు ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది థ్యాంక్ యూ సో మచ్